అసలు మీకు వరంగల్ చపాట మిర్చి అంటే మీకు తెలుసా? వరంగల్ చపాట మిర్చి గురించి ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. దాని ప్రత్యేకత ఏంటో కూడా తెలుసుకుందాం. వరంగల్ చపాట మిర్చికి భౌగోళిక గుర్తింపు లభించింది. ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వ జియోగ్రఫికల్ ఇండికేషన్ రిజిస్ట్రీ వారు నిన్నటి రోజున ధృవీకరణ పత్రం అందిందని కొండ లక్ష్మణ్ ఉద్యానవన విశ్వవిద్యాలయ వీసీ అయిన దండ రాజిరెడ్డి తెలిపారు. ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా GI గుర్తింపు పొందిన వాటిల్లో వరంగల్ చపాట మిర్చికి 984వ స్థానం దక్కింది. అలాగే తెలంగాణ నుంచి చూస్తే దీనికి 18వ స్థానం దక్కిందని తెలుస్తుంది. స్థానిక నేలలు, వాతావరణ అనుకూలతల వల్ల ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే ఈ పంట ఎక్కువగా సాగవుతుంది. ఇంకా 20,000 మందికి పైగా రైతులు ఏటా దాదాపు 7,000 ఎకరాల్లో 10,000 టన్నుల పైగా ఉత్పత్తి చేస్తున్నారు. కొన్ని గ్రామాల్లో ఈ పంటను 80 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు. ఈ భౌగోళిక గుర్తింపు లభించడం ద్వారా వరంగల్ చపాట మిర్చి పంటకు డిమాండ్ పెరిగి ప్రపంచవ్యాప్తంగా విశేష ఖ్యాతి లభించిందని ఉద్యానవన యూనివర్సిటీ వీసీ దండ రాజిరెడ్డి తెలిపారు.